అన్నది
నేను ఉండు, నువ్వే
సీడ్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీరైతే కాయలు ప్రతి కొమ్మ కూడా
నువ్వు అన్నం తీస్తాను అన్నం.
నువ్వేగా ఉండేది.
గ్యాప్ లేకుండా ఉంది మనకి. సో సీడ్ వచ్చి మనం ఇప్పుడు తెలుసుకుందాం, సీడు తేజ రకమా ఏ రకమా అని చెప్పి తెలుసుకుందాము. అనే ఆ సీడ్ చెప్పు ఒకసారి.
Solar double two do flora వాళ్ళు సోలార్ డబుల్ టూ తేజ రకం, మైకో తేజ రకం.
తేజ రకమా ఇది? ఎకరానికి ఎన్ని క్వింటాల విషయం అనుకుంటున్నా మీరు?
ఇరవై ఐదు క్వింటాల దాకా అవుతుంది అనుకుంటున్నాను ఈజీగా అయితే.
ఈజీగా. మరి నల్లి సిచ్యువేషన్లో కూడా
నల్లి సిచ్యువేషన్ కానీ ఉంది, బాగా కాపాడుతుంది దగ్గర దగ్గర.
చాలా బాగా క్రాప్ వచ్చింది. కటింగ్ ఎప్పుడైతుంది మనకి?
జనవరి first week.
January first week cutting. So కటింగ్కి ఎవరు వస్తున్నారు తాతయ్య?
మహారాష్ట్రలో మహారాష్ట్ర వాళ్ళు అయితేనే మంచి నీట్గా ఆడతారు.
మహారాష్ట్ర వస్తున్నారు కటింగ్కి. వాళ్ళే ఎందుకు నీట్గా అంటే మనోళ్ళు కాదా?
మన వాళ్ళు అయితే పచ్చికాయ రొట్ట ఆకు గీకు మొత్తం వస్తారు.
సో తోట చాలా బాగుంది, ఎక్కడ ప్రతి కొమ్మ పట్టుకున్నా కూడా సో సూపర్గా ఉంది. పాదులు మనకి మందు పిచికా చేయడానికి కూడా పాదులు ఇలా రెడీ చేసుకున్నారు, ఎందుకంటే మనకి కొమ్మలు ఇరిగిపోకుండా.
నన్నే చూసి మక్కను చూడిపోను చెల్లె. ఏయ్ తాత, నన్నే చూసి నువ్వు మక్కను చూడిపోంది అటు.